ఈ చిన్ని చిన్ని తేనెటీగలు ఎంత గొప్పవో మీకు తెలుసా? అవి మనకి తేనెను పువ్వుల మకరందం నుండి ఇస్తాయి. మనం దాన్ని తిండిలోను పానీయాల్లోనూ వాడతాం. ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తేనెటీగలు చాలా కష్టపడి తేనెను తయారు చేస్తాయి. ఈ రుచికరమైన తేనె కోసం మనం తేనెటీగలకు ధన్యవాదాలు చెప్పాలి. తేనెటీగలను తేనెటీగల పెంపకదారులు జాగ్రత్తగా చూసుకుంటారు. వారు తేనెటీగలను పట్టులలో ఉంచుతారు. ఈ పట్టులు తేనెటీగల చెక్క ఇల్లు లాంటివి. తేనెటీగలు ఆరోగ్యంగా ఉన్నాయని పెంపకదారులు నిర్ధారించుకుంటారు. వారు పట్టుల నుండి తేనెను కూడా సేకరిస్తారు. తేనెటీగల పెంపకం చాలా ముఖ్యం. ఇది మనకు రుచికరమైన తేనెను అందిస్తుంది. Chapter two. తేనెటీగల పట్టు లోపల చాలా సందడిగా ఉంటుంది. లోపల చాలా తేనెటీగలు ఉంటాయి. రాణి తేనెటీగ గుడ్లు పెడుతుంది. పనిచేసే తేనెటీగలు చుట్టూ ఎగురుతూ అన్ని పనులు చేస్తాయి. అవి తేనెగుడ్డును నిర్మిస్తాయి. తేనెగూడు మైనతో తయారు చేయబడి ఉంటుంది. దానిలో చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. వాటిని కణాలు అంటారు. తేనెటీగల పెంపకదారులు పట్టులను తనిఖీ చేస్తారు. వారు ప్రత్యేక దుస్తులు మరియు చేతి తొడుగులు ధరిస్తారు. ఇది వారిని తేనెటీగల కుట్టడం నుండి రక్షిస్తుంది. తేనెటీగల పెంపకదారులు తేనెగుడ్డులో తేనె కోసం చూస్తారు. తేనెటీగలు ఆరోగ్యంగా ఉన్నాయో లేదో కూడా వారు తనిఖీ చేస్తారు. తేనెటీగల పెంపకదారులు తమ తేనెటీగలను జాగ్రత్తగా చూసుకుంటారు. తేనెటీగలకు మకరందం అంటే చాలా ఇష్టం. Chapter three. మకరందం అనేది ఒక తియ్యని రసం. ఇది పూల నుండి వస్తుంది. తేనెటీగలు ఒక పువ్వు నుండి మరొక పువ్వుకు ఎగురుతాయి. అవి తమ పొడవాటి నాలుకతో మకరందాన్ని పీలుస్తాయి. తేనెటీగలు మకరందాన్ని ఒక ప్రత్యేక సంచిలో నిల్వ చేస్తాయి. దీనిని తేనె సంచే అంటారు. తేనెటీగలకు చాలా మకరందం అవసరం. అవి రోజంతా దాన్ని సేకరిస్తూనే ఉంటాయి. అవి తిరిగి పట్టుకు ఎగురుతాయి. అవి మకరందాన్ని ఇతర తేనెటీగలతో పంచుకుంటాయి. పట్టుకు తిరిగి వచ్చాక తేనె తయారు చేసే సమయం. Chapter four. తేనెటీగలు పట్టు లోపల తేనెను తయారు చేస్తాయి. ముందుగా అవి మకరందాన్ని ఇతర తేనెటీగలకు అందిస్తాయి. తేనెటీగల మకరందాన్ని నములుతాయి. అవి దానిని వాటి నోటి నుండి వచ్చే ప్రత్యేక పదార్థాలతో కలుపుతాయి. ఇది మకరందాన్ని చిక్కగా చేస్తుంది. తేనెటీగలు చిక్కటి మకరందాన్ని తేనెగూడు కణాల్లో ఉంచుతాయి. అవి తమ రెక్కలను ఊపి మకరందాన్ని ఆరబెడతాయి. నెమ్మదిగా మకరందం తేనెగా మారుతుంది. తేనె చిక్కగా మరియు బంగారం రంగులో ఉంటుంది. ఇది తినడానికి సిద్ధంగా ఉంది.
ఐదవ భాగం, పొగవేడి, సురక్షితంగా తేనె సేకరణ. తేనెటీగల పెంపకదారులు పట్టుల నుండి తేనె సేకరిస్తారు. ముందుగా వారు ఒక పొగపెట్టెను ఉపయోగిస్తారు. పొగపెట్టె పొగను వెలువరిస్తుంది. పొగ తేనెటీగలను శాంతింపబరుస్తుంది. అప్పుడు తేనెటీగల పెంపకదారులు సురక్షితంగా పనిచేయవచ్చు. తేనెటీగల పెంపకదారులు జాగ్రత్తగా పట్టును తెరుస్తారు. వారు తేనెగుడ్డు చట్రాలను బయటకు తీస్తారు. తేనెగూడు తేనెతో నిండి ఉంటుంది. తేనెను సంగ్రహించే సమయం ఇది. ఆరో భాగం, తేనె సంగ్రహణ, ద్రవ బంగారం తిప్పుట. తేనెటీగల పెంపకదారులు తేనెగూడు నుండి తేనెను సంగ్రహిస్తారు. వారు ఎక్స్ట్రాక్టర్ అనే ప్రత్యేక యంత్రాన్ని ఉపయోగిస్తారు. ముందుగా వారు తేనెగూడు కణాల నుండి మైనం మూతలను తొలగిస్తారు. తరువాత వారు చట్రాలను ఎక్స్ట్రాక్టర్లో ఉంచుతారు. ఈ ఎక్స్ట్రాక్టర్ చక్రాలను చాలా వేగంగా తిప్పుతుంది. తిరిగే శక్తి తేనెను తేనెగుడ్డు నుండి బయటకు విసురుతుంది. తేనె ఎక్స్ట్రాక్టర్ అడుగున సేకరిస్తుంది. ఇది స్వచ్ఛమైన ద్రవ బంగారం. ఏడో భాగం, స్వచ్ఛమైన తేనె పరీక్ష. ఇది నిజమైనదేనా? తేనెటీగల పెంపకదారులు తేనె స్వచ్ఛమైనదని నిర్ధారించుకోవడానికి దాన్ని పరీక్షిస్తారు. వారు నీటి శాతాన్ని తనిఖీ చేస్తారు. స్వచ్ఛమైన తేనెలో నీరు చాలా తక్కువగా ఉంటుంది. వారు రంగు, వాసన మరియు రుచిని కూడా తనిఖీ చేస్తారు. స్వచ్ఛమైన తేనె చిక్కగా మరియు బంగారం రంగులో ఉంటుంది. దీనికి తీయని వాసన కూడా రుచికరమైన రుచి ఉంటుంది. తేనెటీగల పెంపకదారులు తమ తేనె ఉత్తమ నాణ్యతతో ఉందని నిర్ధారించుకుంటారు. ఎనిమిదవ భాగం, తీయదనాన్ని బాటిల్ చేయడం. పట్టు నుండి ఇంటికి తేనె బాటిల్ చేయడానికి సిద్ధంగా ఉంది. తేనెటీగల పెంపకదారులు తేనెను జాడీల్లో పోస్తారు. వారు జాడీలను గట్టిగా మూసివేస్తారు. ఇప్పుడు తేనె అమ్మడానికి సిద్ధంగా ఉంది. ప్రజలు దుకాణాలు మరియు మార్కెట్ల నుండి తేనెను కొనుగోలు చేస్తారు. వారు తేనె యొక్క తీయని రుచిని ఆస్వాదిస్తారు. తేనె ఒక సహజమైన మరియు ఆరోగ్యకరమైన ఆహారం. తొమ్మిదవ భాగం, బంగారు సంతృప్తి, ప్రకృతి కష్టానికి ఒక రుచి.
తేనెటీగల పట్టు నుండి టేబుల్ వరకు తేనె తయారీ ఒక పొడవైన ప్రయాణం. దీనికి తేనెటీగలు మరియు తేనెటీగల పెంపకదారులు చాలా కష్టం అవసరం. తేనెటీగలు పూల నుండి మకరందాన్ని సేకరిస్తాయి. వారు దానిని పట్టు లోపల తేనెగా మారుస్తారు. తేనెటీగల పెంపకదారులు జాగ్రత్తగా తేనెను సేకరిస్తారు మరియు సంగ్రహిస్తారు. చివరగా మనం తీయని ఫలితాన్ని ఆస్వాదించవచ్చు. స్వచ్ఛమైన తేనె ప్రకృతి నుండి వచ్చిన బహుమతి. దీన్ని సాధ్యం చేసిన తేనెటీగలకు మరియు తేనెటీగల పెంపకదారులకు మనం కృతజ్ఞతలు తెలుపుకుందాం. ప్రతి చుక్క విలువైనది.